People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దోమ సైజులో నిఘా డ్రోన్, సైనిక రహస్యాల చిత్రీకరణకు సృష్టించిన చైనా సైనిక ల్యాబ్. అమెరికా మొదలుపెట్టింది, మేం అంతం చేస్తాం: ఇరాన్. పాక్ గొంతెండిపోతోంది, అయినా సింధు ఒప్పందాన్ని పునరుద్ధరించాం: అమిత్ షా. ఆపరేషన్ సింధు, భారత్కు రెండు వందల తొంభై మంది భారతీయులు, స్వాగతం పలికిన విదేశాంగ శాఖ. సైనిక కార్యకలాపాలను రహస్యంగా కనిపెట్టేందుకు చైనాలోని నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ డిఫెన్స్ టెక్నాలజీలకు చెందిన ఓ రోబోటిక్స్ ప్రయోగశాల దోమ పరిమాణంలో ఉన్న ఓ బుల్లి డ్రోన్ను తయారు చేసింది. హ్యూమనాయిడ్ మిషన్ల నుంచి కంటికి కనిపించని పరిమాణంలో ఉండే సూక్ష్మ డ్రోన్ల వరకు ప్రయోగశాలలో తాము తయారు చేసిన రోబోలను ఎన్యూటీడీ పరిశోధకులు చైనా సెంట్రల్ టెలివిజన్కు చెందిన సైనిక ఛానల్లో గత వారాంతంలో ప్రదర్శించారు. దోమంత సైజులో ఉన్న ఒక సూక్ష్మ డ్రోన్ను తన చేతి వేళ్లలో ఉంచుకొని టీవీ ప్రేక్షకులకు చూపించిన ఓ ఎన్యూడీటీ విద్యార్థి ఈ తరహా మైక్రో డ్రోన్లు యుద్ధరంగంలో శత్రువులకు సంబంధించిన సైనిక రహస్యాలను చిత్రీకరించి తీసుకువస్తుందని చెప్పాడు. ఇరాన్లోని ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై భారీ దాడులకు పాల్పడినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించారు. ఈ దాడులకు ప్రతీకారంగా ఇరాన్ పశ్చిమాసియాలోని అమెరికా పౌరులు, సైనిక సిబ్బందిని లక్ష్యంగా చేసుకుంటోంది. ఈ విషయాన్ని ఇరాన్ అధికారిక మీడియా వెల్లడించింది. ఈ దాడులను అమెరికా అధ్యక్షుడు ప్రారంభించారని, తాము అంతం చేస్తామని ఇరాన్ హెచ్చరించింది. ఇరాన్ గగనతల నిబంధనలను ఉల్లంఘించి అమెరికా అతి పెద్ద నేరం చేసిందని, ఇకపై అక్కడి వారికి పశ్చిమాసియాలో స్థానం లేదని తెలిపింది. పశ్చిమాసియాలో ఉన్న యుఎస్ స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని పేర్కొంటూ వాటికి సంబంధించిన గ్రాఫిక్స్ను మీడియా ఛానల్ ప్రసారం చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో సహకారంపై రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటానని ప్రకటించిన రెండు రోజుల్లోనే ట్రంప్ ఇరాన్పై దాడులు చేశారు. అమెరికా భారీ బాంబులు ఫోర్డోపై వేసిందని, ఇరాన్ గగనతలం బయట నుంచే ఈ దాడులు చేశామని బాంబు దాడుల అనంతరం ట్రంప్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఇజ్రాయెల్, అమెరికా చరిత్రలో ఇది చాలా ముఖ్యమైన పరిణామమని తెలిపారు. తమ దాడులతో ఇరాన్ యుద్ధానికి ముగింపు పలకాల్సిన పరిస్థితి వచ్చిందని పేర్కొన్నారు. మరోవైపు ఇరాన్పై దాడులకు ప్రతిగా తాము ఎర్ర సముద్రంలోని అమెరికా నౌకలను లక్ష్యంగా చేసుకుంటామని హౌతీలు ట్రంప్ను హెచ్చరించారు. దీంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. పాక్తో సింధు జలాల ఒప్పందాన్ని ఎప్పటికీ పునరుద్ధరించే ప్రసక్తే లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. పాకిస్తాన్ దాహంతో అలమటిస్తోందని, అయినా ఆ దేశానికి ప్రవహించే నీటిని కెనాల్ నిర్మించి రాజస్థాన్కు సరఫరా చేస్తామని తెలిపారు. టైమ్స్ ఆఫ్ ఇండియాకు ఇంటర్వ్యూ ఇచ్చిన అమిత్ షా పలు కీలక విషయాలు వెల్లడించారు. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో ఇరాన్లో ఉన్న భారతీయులను సురక్షితంగా దేశానికి తిరిగి తీసుకువచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఆపరేషన్ సింధు చేపట్టిన భారతీయులను ఇరాన్ నుంచి తరలిస్తుంది. ఇప్పటి వరకు ఐదు వందల పదిహేడు మంది భారత పౌరులను సురక్షితంగా తరలించినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇందులో విద్యార్థులతో పాటు ఇతర పౌరులు ఉన్నారని పేర్కొంది. శుక్రవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఇరాన్ నుంచి రెండు వందల తొంభై మందితో భారతీయులతో కూడిన విమానం ఢిల్లీకి చేరిందని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఇందులో పెద్ద సంఖ్యలో విద్యార్థులతో పాటు ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లిన వారు, మహిళలు ఉన్నారు. వారికి విదేశాంగ మంత్రిత్వ శాఖ కార్యదర్శి అరుణ్ చటర్జీ విమానాశ్రయంలో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఇరాన్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఆపరేషన్ సింధుకు సహకారం అందించారని, ఈ కార్యక్రమంలో ఇకపై కొనసాగుతుందని పేర్కొన్నారు. శనివారం ఉదయం తుర్కెమెనిస్తాన్ రాజధాని అష్గాబాద్ నుంచి మరొక విమానం ఢిల్లీకి చేరుకుంది. ఈ విమానంతో ఆపరేషన్ సింధు కింద భారతదేశానికి తిరిగి వచ్చిన మొత్తం పౌరుల సంఖ్య ఐదు వందల పదిహేడుకి చేరుకుంది. అవసరాన్ని బట్టి ఈ ఆపరేషన్ కొనసాగుతుందని, ఇరాన్లో చిక్కుకుపోయిన ప్రతి పౌరుడికి సహాయం అందించనున్నట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. గురువారం మొదటి దశలో నూట పది మంది పౌరులతో కూడిన విమానం భారత్కు చేరిన విషయం తెలిసిందే. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తీవ్రంగానే ఉన్నాయని, ఈ క్రమంలో భారత ప్రభుత్వం సకాలంలో చర్యలు తీసుకుందని, పౌరుల భద్రతకు పెద్దపీట వేసి భారతీయులందరినీ సురక్షితంగా తీసుకువచ్చేందుకు ఆపరేషన్ సింధు మిషన్ చేపట్టినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇరాన్ ఇరాన్ నుంచి పౌరులను తరలించడం సవాల్తో కూడుకున్న పని అని, దీన్ని భారత ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వహించిందని చెప్పింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.